హాయ్, నేను doctor Srinivas, specialist internal medicine. ఈరోజు వారం రోజుల్లో మన గట్ని రీసెట్ చేయడం ఎలాగా, సెవెన్ డే గట్ రీసెట్ అనేది తెలుసుకుందాం. మన శరీరంలో మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా రెండు ఉంటాయి. ఈ మంచి బ్యాక్టీరియాకి హాని కలిగించే కారకాలు ఏంటంటే ఆ ప్రోబయోటిక్స్ రిచ్గా ఉన్న ఆహారం తీసుకోకపోవడం, దాంట్లో డైవర్సిటీ వేరు వేరే జాతులు ఉన్న ఆహారం లోపలికి వెళ్ళకపోవడం, ప్రీబయోటిక్ ఫుడ్ అంటే మంచి బ్యాక్టీరియాకి కావాల్సిన ఆహారం ప్రీబయోటిక్స్, అవి సరిగ్గా అందించలేకపోవడం, ఉన్న బ్యాక్టీరియాలు తగ్గిపోయేలాగా జంక్ ఫుడ్స్ ఎక్కువగా, fries, refined foods, ultra refined foods ఎక్కువగా తీసుకోవడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం, స్మోకింగ్, ఆల్కహాల్, టీలు, కాఫీలు ఎక్కువగా తాగడం, మితిమీరిన స్ట్రెస్, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, సర్కాడియన్ రిథమ్ని మనం మెయింటైన్ చేయలేకపోవడం, యాంటీబయాటిక్స్ అతిగా వాడడం, ఇవన్నీ కూడా మంచి బ్యాక్టీరియాని తగ్గిస్తాయి. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ క్లియర్ చేయడం ఎలా? మంచి బ్యాక్టీరియా ఉన్న ఆహారం తీసుకోవడం, ఫైబర్ ఎక్కువగా ఉన్న రైస్ లాంటివి. దాంట్లో రైస్లో అంటే బ్రౌన్ రైస్, ఇంకా బ్లాక్ రైస్, రెడ్ రైస్ కూడా ఉంటాయి. వాటిల్లో కూడా ఈ ఈ ప్రోబయోటిక్స్ కావాల్సిన ఆహారం మంచిగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది అన్నమాట. అలానే అదే తీసుకోక్కర్లేదు, మనకున్న ఆహారం తీసుకుంటే చాలు. పులియబెట్టిన ఆహారం మనకి రెగ్యులర్గా ఉండే దోశ, అట్టు, ఊతప్పం, ఇడ్లీ, దిబ్బరొట్టి ఇలాంటివన్నీ కూడా మంచి ప్రోబయోటిక్స్ అన్నమాట, అవి తీసుకోవచ్చు. మజ్జిగ చక్కగా మంచి ప్రోబయోటిక్, దాంట్లో కూడా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేస్తే ఆ ఫైబర్ కూడా కొంచెం బాగా ఉపయోగపడుతుంది. అల్లం ముక్క, జింజర్, ఆనియన్స్ ఇవి కూడా ప్రీబయోటిక్స్ అన్నమాట. అంటే దాని ఆనియన్స్లో అయితే ఉల్లిపాయల్లో ఇన్యులిన్ ఉంటుంది, అది మంచి బాగా ఇష్టం వాటికి. జింజర్లో కూడా ఉంటుంది, అది కూడా ప్రీబయోటిక్ అన్నమాట. ఇంకా మిగిలినవి నట్స్ లాంటివి, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. దాంట్లో పళ్ళల్లో ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, యాపిల్ బాగా ప్రోబయోటిక్స్, బాగా రిచ్ ఫుడ్స్. కూరగాయల్లో క్యాబేజ్ బ్రహ్మాండమైన ప్రోబయోటిక్ అనమాట. ఇంకా పిక్కల్స్ అన్నింటిలోనూ ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ ఉంటాయి. ఊరబెట్టినవి, పులియబెట్టినవి అనమాట. వీటిలో పులియబెట్టామంటే వాటిలో బాగా ఉంటాయి అన్నమాట. అలాగే మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్లో చీజ్ బ్రహ్మాండమైన ప్రోబయోటిక్స్ ఉంటాయి. సో ఉన్న ప్రోబయోటిక్స్ మన మంచి బ్యాక్టీరియాని పాడు చేయకుండా మంచి బ్యాక్టీరియాని లోపలికి ఇచ్చి ఆ మంచి బ్యాక్టీరియాకి కావాల్సిన ప్రీబయోటిక్ రిచ్ ఫుడ్స్ బాగా ఇచ్చామనుకోండి, అవి చక్కగా పెరుగుతాయి. అలాగే వాటర్ కరెక్ట్గా రీహైడ్రేషన్ బాగుండాలి, సఫిషియెంట్ వాటర్ అంటే సరిపడగా నీళ్ళు తీసుకోవాలి.
రోజుకి రెండు నుంచి మూడు లీటర్లు తీసుకుంటే బాగుంటుంది. ప్రతి రెండు గంటలకి ఒకసారి టూ హండ్రెడ్ ఎంఎల్. దాంట్లో నీళ్లు, బార్లీ, బార్లీ కూడా మంచి ప్రోబయోటిక్. బార్లీలో మంచి కొంచెం నిమ్మరసం కలిపి తాగామనుకోండి మంచి ప్రోబయోటిక్ అనమాట. అలాగే కొబ్బరి నీళ్ళు కూడా ప్రీబయోటిక్ అనమాట. దానివల్ల ప్రోబయోటిక్లా పనిచేయదు కానీ ఒక ఆహారం, మంచి ఆహారం లాంటిది అనమాట. సో రోజు రెండు కొబ్బరి నీళ్ళు, ఒక రెండు బార్లీ, ఒక నాలుగు గ్లాసులు నీళ్లు, రెండు గ్లాసులు మజ్జిగ తాగామనుకోండి ఆ రోజు మొత్తానికి మొత్తం అన్నీ కలిపి రెండు లీటర్ మూడు లీటర్లు సరిపెట్టామంటే బ్రహ్మాండమైన డిహైడ్రేషన్, రీహైడ్రేషన్ అనమాట. బ్రహ్మాండంగా డిహైడ్రేషన్ నుంచి తగ్గించుకోవచ్చు. ఇంకా సప్లిమెంట్స్ కావాలంటే కనీసం one point five two billion ఉండే కాలనీ ఫార్మింగ్ యూనిట్స్ ఉండే సిఎఫ్యు అనమాట, కాలనీ ఫార్మింగ్ యూనిట్స్ ఉండే ప్రోబయోటిక్స్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. అంటే అంత అర్జెంటుగా ఉంటే. దానికన్నా న్యాచురల్గా ఉండే మెథడ్స్ మనం మజ్జిగ, బార్లీ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, అలాగే fibre, high fibre rich diets ఇవి తీసుకోవాలి. తీసుకుంటే మనకి మంచి బ్యాక్టీరియా పెరుగుతాయి. సో వాకింగ్ రోజు అరగంట సేపు నీరెండలో సాయంత్రం కానీ పొద్దున్న కానీ వెళ్తే వైటమిన్ డి చాలా ముఖ్యమైనది. వైటమిన్ డితో పాటు B twelve, magnesium, iron, zinc ఇవి కూడా మన ఇమ్యూనిటీని పెంచడానికి కాదు కాదు వీటికి కూడా బాగా ఉపయోగపడతాయి. వాకింగ్ రోజు అరగంట సేపు నీరెండలో నడిస్తే మనకి కండరాల పటుత్వం పెరుగుతుంది. వీటి ఎక్సర్సైజ్ బాగా మనకి ఈ ప్రోబయోటిక్స్ పెరగడానికి ఉపయోగపడుతుంది. స్ట్రెన్యూస్గా ఎక్సర్సైజ్ చేయకూడదు, బాగా రిగరస్గా అంటే బాగా ఎక్కువ అతిగా ఎక్సర్సైజ్ మాత్రం ఉపయోగపడదు. వాకింగ్, జాగింగ్, రన్నింగ్, స్ప్రింట్స్ ఏదైనా చేయొచ్చు కానీ అతిగా ఉండకూడదు అనమాట. స్ట్రెన్యూస్గా చేయకూడదు వర్క్. స్ట్రెస్, కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఫోన్స్ కానీ అల్ట్రావైలెట్ రేస్ లేకపోతే ఇరిటేట్ చేసేవన్నీ కూడా మనం స్క్రీన్ టైం కూడా బాగా తగ్గించుకుంటే స్ట్రెస్ బాగా తగ్గుతుంది అనమాట. స్మోకింగ్, ఆల్కహాల్, టీలు, కాఫీలు మితిమీర తీసుకోవడం లాంటివి మానేయాలి. ఇవన్నీ కూడా మంచి బ్యాక్టీరియాకి వ్యతిరేకం. జంక్ ఫుడ్స్, రిఫైన్డ్ ఫుడ్స్ బాగా తగ్గించేసుకోవాలి. హై ఫైబర్ డైట్ తగ్గించుకోవాలి. ఇవి చేస్తే మన బ్యా మంచి బ్యాక్టీరియా బాగా మళ్ళీ అభివృద్ధి చెందుతుంది. నాకు మీరేం ఆలోచిస్తున్నారో అర్థమైంది. మన ఇష్టం వచ్చినట్టు పచ్చడి చేసేసి ఒక వారం రోజులు రీసెట్ ఛాలెంజ్ తీసుకుంటే మంచి బ్యాక్టీరియాని వచ్చేస్తాయని కదా. ఇది చాలా తప్పు. మన మీద ఆధారపడి కోటాను కోట్ల బ్యాక్టీరియాలు, హండ్రెడ్ ట్రిలియన్ పైన బ్యాక్టీరియాలు మన మీద ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, అవి కూడా మనల్ని హ్యాపీగా ఉంచుతాయి. ఇన్ని ప్రాణాలు తీయకండి. అమ్మో గబక్కన మానవతావాదులకి ఏం తెలియ తెలియనివ్వకండి, మళ్ళీ వాళ్ళు ఎక్కడో ప్రాణాలు పోయాయి అంటే అని మళ్ళీ స్ట్రైకులు చేసేస్తారు.
మన ఆరోగ్యం మన ఇష్టం, కానీ మన మీద ఆధారపడి ఉన్న వాటిని వాటిని కూడా హ్యాపీగా ఉంచితే మనం చక్కగా ఉంటాం. కనీసం వాటి కోసం అన్నా మీరు కరెక్ట్గా పొద్దున్నే నిద్ర నిద్ర లేవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటివి చేస్తే మనం హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఓకే, మీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please take care. Thank you and all. Jai Hind.